ఈరోజు కాలిఫ్లవర్ తొక్కు ఎట్లా చేసుకోవాలో చూపిస్తాం. దీనికోసం పొయ్యి ముట్టించుకొని పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకొని కొన్ని నీళ్లు వేడైనాక కొంచెం ఉప్పు వేసుకోవాలి. దీంట్లో చిన్న చిన్నగా కట్ చేసుకొని క్లీన్ చేసి పెట్టుకున్న కాలిఫ్లవర్ ముక్కలు వేసుకోవాలి. ఈ ఒక్క బాయిల్ రాగానే తీసి పొడి బట్ట మీద ఆరేసుకోవాలి. అస్సలు తడి లేకుండా ఒక అర్ధ గంట సేపు మంచిగా ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ తొక్కు పోపు కోసము పొయ్యి మీద ఒక కడాయి పెట్టుకొని తగినంత నూనె పోసుకొని, ఏ తొక్కులు చేసుకున్నా కూడా పల్లి నూనె వేసుకుంటే బాగుంటుంది. నూనె వేడైనాక కొన్ని పోపు గింజలు, కొద్దిగా జీలకర్ర, కొన్ని ఆవాలు వేసుకొని మంచిగా ఫ్రై కానియాలి. వీటిలో మంచిగా గోలిన తర్వాత ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లిగడ్డ వేసుకొని పొయ్యి ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు కాలీఫ్లవర్లు మంచిగా ఆరిన తర్వాత ఒక పెద్ద గిన్నెలు వేసుకొని తగినంత కారం, సరిపడినంత ఉప్పు, కొంచెం జీలకర్ర మెంతుల పొడి, కొంచెం ఆవ పొడి, కొద్దిగా పసుపు, ఇందాక మనం రెడీ చేసుకున్న పోపు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. అక్కడ మొత్తం ఎట్లా కలుపుతుందో ఆ రకంగా కలుపుకోవాలి మంచిగా. ఇట్లా మొత్తం కలుపుకున్నాక కొంచెం నిమ్మకాయ రసం వేసుకోవాలి. ఇది కూడా మంచిగా ముక్కలకు పట్టేటట్టు మంచిగా కలుపుకొని ఒక జాడీలో తీసి పెట్టుకుంటే కాలిఫ్లవర్ తొక్కు రెడీ. మీరు కూడా చేసుకొని ట్రై చేయండి.
అంటే ఉప్పు కారం సరిపోయిందా చూడమ్మా.
సరే, మంచిగా అత్తమ్మ, మొత్తం కరెక్ట్గా.
ఇది చూడమ్మా, ఉప్పు కారం చూడు.
బాగుందమ్మమ్మ, డిఫరెంట్ ఉంది.
<laughs>